మాల్దీవ్స్లో పార్లమెంటరీ ఎలక్షన్స్ పూర్తి అయ్యాయి. మాల్దీవ్స్ అధ్యక్షుడు మహమ్మద్ Muizzu, సో ఈయన మీకు గెలిచాడు, చాలా గొప్పగా గెలిచాడు. పార్లమెంటరీ సీట్స్ అన్నప్పుడు ఏకంగా 70 సీట్లు గెలుచుకున్నాడు. చూడండి, ఈయన గెలుపు పొందిన సేమ్ డే నాకు ఒక మెయిల్ వచ్చింది. ఇది ఏంటంటే మీకు చూడండి, టార్చ్ బేరర్స్ అంటారు చూసారా, అంటే మీరు ఎంత అవినీతి పరుడు అయితే మీరు ఆ దేశానికి అధ్యక్షుడుగా ఎన్నికవుతారు. అంటే ప్రస్తుతం భారతదేశంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదండి. అంటే ఒక్కొక్క రాష్ట్రాన్ని మీరు చూసారనుకోండి, ఇక్కడ ఎంతమంది నిజాయితీ పరులు, ఎంతమంది అవినీతి పరులు, సో ఇందులో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అంటే ఇది ఒక గ్లోబల్ సినారియో అండి. ప్రపంచ స్థాయిలో మీరు చూసారనుకోండి, లాస్ట్ టైం జో బైడెన్ గారు వచ్చినప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు ఏం మాట్లాడారు? టోటల్గా రిగ్గింగ్ జరిగింది, ఈ ఎలక్షన్స్ ప్రాసెసే తప్పుగా జరిగింది, చాలా చాలా మోసాలు చేశారు అని ఆయన పార్కుల్లో, మీకు వాషింగ్టన్ వీధుల్లో మీకు పెద్ద పెద్ద ర్యాలీలు పెట్టాడు. అమెరికా చరిత్రలో ఇలాంటి ఎలక్షన్స్ ఎవరు ఎప్పుడు చూడలేదు. భారత్లో అనుకోండి, మీకు కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా మీకు ఓడిపోయారనుకోండి, కామ్గా వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకుంటారు. ఈ గొడవలు అనేవి ఉండవు, ఎప్పుడు కూడా మనం చూడలేదు. కానీ అమెరికా లాంటి ఒక దేశంలో, మీకు అంత పెద్ద డెమోక్రటిక్ కంట్రీలో ఇలాంటి గొడవలు, ఎలక్షన్స్ జరిగిన ప్రాసెసే తప్పు అని చెప్పి మీకు పూర్వ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆ స్థాయిలో మీకు గొడవలు చేయడం ఫర్ the first time నేనైతే చూశాను. సో ఇవాళ చూడండి, మన అంచనాలంతా కూడా తలకిందులు అయ్యాయా అంటే మహమ్మద్ Muizzu అనబడే ఈ అధ్యక్షుడు ఒక ప్రో చైనా వ్యక్తి. సో మళ్ళీ పార్లమెంటరీ ఎలక్షన్స్ వస్తాయి, ఇందులో ప్రో ఇండియాకు సంబంధించిన మెంబర్స్ వీళ్ళే ఎన్నికవుతారు, ఇలాగ మళ్ళీ భారత్ గెలుస్తుంది అని 3-4 వీడియోస్లో మీరు నేను కూడా మాట్లాడుకున్నాం. మరి అలాంటిది ఇవాళ మన అంచనాలు, మన క్యాల్కులేషన్స్ తప్పయ్యాయా? మహమ్మద్ Muizzu మళ్ళీ మరి తన ఆధిపత్యాన్ని చూపించాడు కదా, అంటే మళ్ళీ చైనా యొక్క డామినేషన్, చైనా యొక్క కంట్రోలే మాల్దీవ్స్లో ఉంటుందని ప్రూవ్ చేశాడు కదా. ఇది ఎలా జరిగింది ఆలోచించారనుకోండి, నాకు ఒక మెయిల్ వచ్చిందండి. ఈ మెయిలులో కొన్ని అతి ముఖ్యమైన పత్రాలు, తరువాత ఇమీడియట్గా గూగుల్లో కూడా ఈ పత్రాలు విడుదలయ్యాయి. అంటే మహమ్మద్ Muizzu అనబడే మాల్దీవ్స్ అధ్యక్షుడు మీకు అత్యంత అవినీతి పరుడు. ఇలాంటి ఒక అవినీతి పరుడిని మాల్దీవ్స్ ప్రజలు ఎలా ఆదరిస్తున్నారు, ఇది అందులో అంటే ఎంత పెద్ద డేటా అంటే చూడండి, దీమ్యాత్ అనబడే ఒక కంపెనీ, రియల్ ఎస్టేట్ కంపెనీ. ఈ దీమ్యాత్ అనబడే కంపెనీ అంటే ఎంత కరప్షన్కి పాల్పడింది అంటే, మీరు మాల్దీవ్స్లో మహమ్మద్ Muizzu అడ్రస్ని చూడండి, ఈ దీమ్యాత్ అనబడే కంపెనీ యొక్క అడ్రస్ చూడండి, మీకు ఒకటే ఉంటుందండి.
అంటే 2018లో ఈయన హౌసింగ్ మినిస్టర్గా ఉన్నాడు. అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం. చైనాకు సంబంధించిన ఎన్నో సంస్థలు మాల్దీవ్స్లో మేము పెట్టుబడులు పెడతామని చెప్పి వచ్చి ఈ దీమ్యాత్ అనబడే ఈ కంపెనీలో వీళ్ళు పెట్టుబడులు పెట్టారు. ఎన్నో డొల్లా కంపెనీలు కూడా ఉన్నాయి. 2019లో ఒకరోజు అంటే మహమ్మద్ Muizzu యొక్క బ్రదర్ ఇన్లా ఇతను నేరుగా ఒక బ్యాంకులో 35 లక్షల మాల్దీవ్స్ రూపీస్, అంటే మాల్దీవియన్ రూపీ అంటాం చూసారా, తీసుకువెళ్ళి క్యాష్ డిపాజిట్ చేశాడండి. అంటే ఏమైంది, మహమ్మద్ Muizzu అకౌంట్లో డైరెక్ట్గా ఈ డబ్బు వెళ్ళింది, క్యాష్ రూపేనా, లిక్విడ్ క్యాష్. వెళ్ళిన తరువాత ఈ డబ్బు ఎటెటో మీకు హవాలా మనీ లాగా మీకు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంది. ఫైనల్గా మీరు చూసారనుకోండి, ఒక 10 ప్రాజెక్టులకు ఇవ్వాల్సిన sanctions, permissions, memorandum of understanding ఇది మీకు మొహమ్మద్ మొయిజుకును ఈ చైనా కంపెనీల మధ్య జరిగే. అంటే ఇతని మొత్తము జీతం అండి, ఇతను మినిస్టర్గా ఉన్నప్పుడు జీతము 29 లక్షల మాల్దీవియన్ రూపీస్. కానీ ఇతను బయటికి వస్తున్నప్పుడు, అంటే మినిస్టర్గా తన పదవిని ఇతను పూర్తి చేసినప్పుడు ఇతని బ్యాంకులో 17 కోట్ల మాల్దీవియన్ రూపీస్ అనేవి ఉన్నాయి. అంటే 29 లక్షలు ఎక్కడా, 17 కోట్ల మాల్దీవియన్ రూపీస్ ఎక్కడా? ఇంత డబ్బు ఇతని అకౌంట్లోకి ఎలా వచ్చింది? ఇవాళ ఒక ఇన్వెస్టిగేషన్ మనము చెయ్యాలి. అంటే సస్పీషియస్ ట్రాన్సాక్షన్స్ అనేవి మహమ్మద్ Muizzu అనబడే ఇతని అకౌంట్లో జరిగింది. మంత్రిగా ఉన్నప్పుడు ఒక పబ్లిక్ ఫిగర్, ఇతనికి ఇంతంత డబ్బు ఎక్కడ నుంచి వచ్చింది, ఇవాళ ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి అని చెప్పి అపోజిషన్ పార్టీ వాళ్ళు అడుగుతున్నారు. ఇక విచిత్రం ఏంటో చెప్పమంటారా, భారత్లో కూడా ఇదే సంస్థకు సంబంధించిన ఎన్నో డొల్లా కంపెనీలు ఉన్నాయి. అంటే ఆ టైంలో వీళ్ళు వీళ్ళ ఇష్టానుసారము ఎక్కడెక్కడో డబ్బు తీసుకొని ఏవేవో కరప్షన్ చేసి ఇంతంత డబ్బును పోగు చేశారు. మరి ఇంత పాపాన్ని మూట కట్టుకున్నాడు కదా, ప్రజల డబ్బు కదా, చైనా వాడు మభ్య పెట్టాడు కదా, కాబట్టే కదా ఇతనికి ఇంత డబ్బు వచ్చిందని మీరు నేను మాట్లాడొచ్చు. కానీ ఇవాళ అతను ఏంటండి, మాల్దీవ్స్ యొక్క అధ్యక్షుడుగా ఎన్నికయ్యాడు. మళ్ళీ ఇవాళ కూడా పార్లమెంటరీ ఎలక్షన్స్లో 70 సీట్లు గెలుచుకున్నాడు. అంటే మీరు నేను మాట్లాడే నీతి, నిజాయితీ, మొరాలిటీ, ఎథిక్స్ దీనినంతా ఏమనాలి? ఎంత ఎక్కువ మీరు అవినీతికి పాలు పడితే ప్రజలు మీకు బ్రహ్మరథం పడతారని చెప్పి మీరు నమ్ముతున్నారా? ఇలాంటి ఒక పరిస్థితే భారతదేశంలో కూడా రాబోతుందా? ఎలక్షన్స్ అండి, మీకు ఎంతోమంది నిలబడుతున్నారు, ఇందులో ఎంతోమంది అవినీతి పరులే. ఒక్కసారి ఒక్కొక్క క్యాండిడేట్ యొక్క ప్రొఫైల్ని మీరు చూసారనుకోండి, ఎన్నో క్రిమినల్ కేసులు, ఎన్నో హత్యా ప్రయత్నాలు, వీళ్లకు సంబంధించిన ఎంతో అవినీతి. మరి ఇప్పుడు వీళ్ళు గెలిచారు అనుకోండి, పరిస్థితి ఏంటి? ఒక అమెరికానో మాల్దీవ్సో, ఇప్పుడు రష్యా లాంటి దేశం గురించి మనం మాట్లాడకూడదండి, ఎందుకంటే కమ్యూనిస్టు దేశము వ్లాదిమిర్ పుతిన్ ఎదిరించడం అనేది అక్కడ ఎవరి తరము కాదు. చైనాలో కూడా అదే పరిస్థితి. మరి భారత్ వరల్డ్స్ లార్జెస్ట్ డెమోక్రసీ అంటున్నాం, మనం ఎలక్షన్స్ ఆల్రెడీ మొదలు పెట్టాం. మరి ఇక్కడ నిజాయితీ ఉన్న వాళ్ళు క్యాండిడేట్స్ ఎంతమంది, లేదా మాల్దీవ్స్ లాగే ఎంత ఎక్కువ అవినీతి చేస్తే నీకు అంత పెద్ద పెద్ద పదవులు ఏంటండి? 15 మంది మహమ్మద్ Muizzu టర్మ్లో, అంటే హౌసింగ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇతనికి క్లోజెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఇవాళ మాల్దీవ్స్ గవర్నమెంట్లో అత్యుత్తమమైన పదవుల్లో ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు, అధికారులుగా ఉన్నారు. ఏంటి, మన అందరము కలిసి చాలా పెద్ద కరప్షన్ చేద్దాము, ప్రజల డబ్బును లూటీ చేద్దాము, చేసిన తరువాత మళ్ళీ మనకే చైనా వాడు పట్టం కడతాడు, ప్రజలు కూడా మనకే సపోర్ట్ చేస్తారు, అప్పుడు మనం మళ్ళీ కూడా లూటీ చేయడానికి ఇలాగ ఈ దేశాన్ని పంచుకుందామని చెప్పి ఒక 15 మంది ప్లాన్ చేసి ఇవాళ మళ్ళీ వాళ్ళు ఎన్నికల్లో గెలిచారు అంటే దీన్ని ఏమనాలి? సో ఎలా చూసుకున్నా కూడా అవినీతి పరులకే ప్రజలు ఎప్పుడు సపోర్ట్గా ఉంటారా? లేదు మనం అంటున్నట్టు ఫైనల్గా అంతిమ విజయము అనేది మంచికే ఉంటుందండి, ధర్మమే గెలుస్తుందండి. ఇలాంటి అవినీతి పరులు టెంపరీగా గెలుస్తారు, తర్వాత ఎప్పుడు కూడా ఓడిపోతారు. వీళ్ళు మూట కట్టుకున్న ఈ పాపము అనేది వీళ్ళను పూర్తిగా నాశనం చేస్తుంది. సో ఇలాంటి తత్వాలు, ఇలాంటి ఫిలాసాఫికల్ థింకింగ్, ఇంకా వేదాంతాలు మీరు నేను మాట్లాడుకుంటే సరిపోతుందా? ప్రజలు ఆలోచించాలి కదా, ఎవరు నిజాయితీ పరుడు, ఎవరు అవినీతి పరుడు, వీడి వల్ల నాకు జరిగిన నష్టం ఏంటి, ఇదంతా మాకు వద్దండి. ఈ టైంలో ఎవరు ఎక్కువ డబ్బిస్తే వాళ్ళకి ఓటు వేస్తాము, మాకు ఈ కరప్షన్లు తెలియవు, మాకు ఇలా నిజాయితీ తెలియదు, డబ్బు ఇచ్చిన వాడే మంచివాడు అని చెప్పి మాల్దీవ్స్లో వాళ్ళు ఏమంటున్నారు, ఓటు బయింగ్ అంటున్నారు. మీకు లిటరల్గా ఈ మహమ్మద్ Muizzu ఓట్లు కొన్నాడండి, పూర్తిగా వీడు ఆ ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడుకున్నాడు, తనకే అనుకూలంగా ఎలక్షన్స్ నిర్వహించాడు, ఇలాగే గెలిచాడు, అంతే తప్ప ఇతనికి ఎటువంటి సపోర్టు లేదు అంటే ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఓట్లు వేశారు కదండి. ఇంతంత మందికి ఇతను ఎంత డబ్బు పంచాడు నోబడి నోస్. కాబట్టే నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నీతి నిజాయితీ అంటారా లేదా పూర్తిగా అవినీతి వీళ్ళే గెలుస్తారని చెప్పి మీరు భావిస్తున్నారా? ధర్మమే గెలుస్తుంది అనుకుంటున్నారా లేదా కరప్షనే గెలుస్తుందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలు రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.